Welcome to Mega nine T V. నేను కావ్య. భారత్లో ఏ ఇద్దరు ముగ్గురు కలిసిన పహల్గాంలో జరిగిన దాడికి పాకిస్తాన్ ఉగ్రవాదులను ఊచకోత కోయాలని, వారిని మట్టు పెట్టాలని మాట్లాడుకుంటున్నారు. అలాంటిది ఒక ఊరు ఊరు మొత్తం దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే దేశ సేవలో ఈ ఊరి జనం ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. గతంలో మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, అలాగే కార్గిల్ యుద్ధంలో కూడా పాల్గొని కొంతమంది ప్రాణాలు కూడా పోయిన పరిస్థితులు ఉన్నాయి. ఎప్పటికీ ఆ ఊరు నుండి కుటుంబానికి ఒకరిద్దరు చొప్పున మిలిటరీకి వెళ్తూనే ఉంటారు. ఆ ఊరు ఎక్కడ, ఆ ఊరు వారికి ఎందుకో అంత దేశభక్తి? మెగా నైన్ స్పెషల్ ఫోకస్ లో తెలుసుకుందాం. పహల్గామ్లో జరిగిన దాడికి పాకిస్తాన్ మూల్యం చెల్లించక తప్పదని పశ్చిమ గోదావరి జిల్లా మిలిటరీ మాధవరం మాజీ సైనికులు అంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లి గూడెం సమీపంలోని మిలిటరీ మాధవరం గ్రామం ఉంది. ఆ గ్రామంలో సుమారు పద్దెనిమిది వందల మంది మాజీ సైనికులు పలు యుద్ధాల్లో ఒకటో ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, అలాగే కార్గిల్ వారిలో కూడా యుద్ధ భూమిలో చేసిన వారు ఉన్నారు. ఆ ఊరిలో ఇప్పటికీ కూడా తమ కుటుంబం నుంచి దేశం కోసం పోరాడడానికి ఒకళ్ళని లేక ఇద్దరిని పంపిస్తూ ఉంటారు. మిలిటరీ మాధవరం గ్రామంలో ఎవరిని అడిగినా దేశం కోసం దేశభక్తి ఎలా ఉంటుంది, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎలాంటి వారు అన్న విషయం చెప్తారు.
రిటైర్మెంట్ అయ్యి ఇప్పుడు ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు జరిగేది ఏంటంటే శ్రీనగర్లో పహల్గామా అటాక్ ఏంటంటే మేము బాగా ఖండిస్తున్నాం. మిలిటరీ మాధవరం అంతా ఎక్స్ సర్వీస్ మెన్ అవ్వండి, సర్వీస్ మెన్ అవ్వండి ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము ఉన్నప్పుడు కూడా అక్కడ ఉగ్రవాద జరిగాయి, కానీ ఇంత ఘోరంగా ఎప్పుడూ జరుగుతలేదు. ఇప్పుడు ఏంటంటే సివిలియన్స్, టూరిస్ట్ వాళ్ళ మీద కూడా అటాక్ చేయడం అనేది ఒక అన్యాయమైన విషయం. అందుచేత ఇది మేము చాలా ఖండిస్తున్నాం. తర్వాత వచ్చి మా మిలిటరీ మాధవరం నుంచి ఎక్కడైతే సర్వీస్ మెన్, ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఇదే ఖండిస్తున్నారు. ఎందుకంటే మాకు మిలిటరీ గురించి ఎక్కువగా మా మాధవరంలో ఆ ప్రతి వ్యక్తికి, ప్రతి చిన్న అబ్బాయిని అడిగినా సరే చెప్తారు మిలిటరీ మామూలుగా ఏంటి, మిలిటరీలో ఏం చేస్తారు, ఎలాగ అటాక్ చేస్తారు, ఎలాగ అనేది ఏంటంటే వాళ్ళ తాతల ముత్తాతల నుంచి కూడా మనవల మనవల దాకా కూడా ఇప్పుడు ఆర్మీలో ఉన్నారు. చాలామంది మా ఊరు నుంచి వెళ్ళారు, ఇప్పుడు కూడా సర్వీస్ చేస్తున్నారు. పద్దెనిమిది వందల మంది ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నారు సర్వీస్లో. ఇరవై రెండు వందల రెండు వందల మంది రెండు వందల ఇరవై మంది ex service men service men ఉన్నారు. కాకుండా ఏంటంటే ఈ పహల్గామ్లో ప్రధానమంత్రి గారు చేసింది ఏంటంటే ఈ నాలుగు సంవత్సరాల సర్వీస్ అంటే ఇది ఒక నాలుగు సంవత్సరాలు అంటే ఒక ఒక జవాన్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ చేయడానికి రెండు సంవత్సరాలు పట్టేస్తుంది. అతను వెళ్ళి మళ్ళీ రెండు సంవత్సరాలు ఏం చేస్తాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళి అతను ఏం నేర్చుకుంటాడు, అక్కడ బార్డర్లోకి వెళ్తాడు, ఒక సంవత్సరం ఉంటాడు, మళ్ళీ వచ్చేస్తాడు. అతను వాళ్ళ సెక్యూరిటీ అవుట్ అవుతుంది తప్ప ఏం ఉపకారమైన పని కావడం లేదు. మాకు అదైతే నచ్చలేదు. సర్వీస్ అనేది ఏంటంటే ఫుల్గా ఉంటే అతను కూడా కొన్ని విధాలుగా దేశానికి సేవ చేసి దేశంలో ఎన్నో అటాకులు గడ్డ వాళ్ళని చేయించి ఎన్నో ఉగ్రవాదులు పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటప్పుడు ఈ చిన్న నాలుగు సంవత్సరాలు అగ్గివీరుడు అనేది మాకు చాలా బాధాకరమైన విషయం, ఉండకూడదని కోరుకుంటున్నాం. ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము ఇది. అందరూ సర్వీసులు చేసి సర్వీస్ ట్రైనింగ్ చేసి బయటకు వచ్చిన తర్వాత అతను ఏమైపోతాడో, ఏ లైఫ్ వస్తుంది, బయటకు వచ్చి ఏం చేయాలనేది కూడా ఆలోచన లేని ఉద్యోగం లాంటిది ఇది. నాలుగు సంవత్సరాలు అయితే మా మిలిటరీ మాధవరం నుంచి అయితే ఈ మధ్యన ఈ కార ఈ అగ్గివీరులకి అయితే వెళ్ళలేదండి. ఎక్కువగా ఏం చేసేదంటే అగ్గివీరుడు అనేది ఏంటంటే ట్రైనింగ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం ఏం చేయాలి, మన లైఫ్ అంతా పోతుంది అనే ఒక ఆలోచనలో పడిపోయారు. ఎక్కువగా ఏంటంటే సిఆర్పిఎఫ్, సిఎస్ఎఫ్ అటువంటి పోస్టుల్లోకి ఎక్కువ వెళ్తున్నారు. అంచేత మేము మేము కూడా అదే బాధాకరమైన విషయం, ఇది ఉండకూడదని కోరుకుంటున్నామండి. తర్వాత ఈ ఉగ్రవాద దాడి అనేది అంటే ఏంటంటే ఉగ్రవాద దాడి వాళ్ళంతా నేరగా అంటే తినంగా వచ్చి కొట్టలేరు, వాళ్ళు అంత ధైర్యం లేదు. వాళ్ళు వచ్చి ఎక్కడైనా దాక్కుని రాత్రులు దాక్కుంటారు, పగలంతా దాక్కుని రాత్రులు వచ్చి మూవ్ అవుతూ ఉంటారు. ఎక్కడ చిన్న చిన్న పిల్లల్ని అడిగి ఎక్కడున్నారు ఆర్మీ వాళ్ళు, ఎక్కడున్నారు, ఈ పోస్టులు ఎక్కడున్నాయి, ఈ పోస్టులు ఎక్కడున్నాయి వాళ్ళు తెలుసుకుని అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తారు. ఆర్మీ మీద అయితే అటాక్ చేయడం అంత కష్టం. కాకపోతే అంటే ఈ సివిల్ మీద నిన్న టూరిస్ట్ మీద అటాక్ చేయడం అనేది చాలా ప్లెయిన్ గ్రౌండ్ అనేది, ప్లెయిన్ గ్రౌండ్లో ఎవరు తప్పుకోవడానికి ఉండదు. అక్కడ చాలా ఇబ్బందికరమైన ప్లేసు. అంచేత చెట్టుకెళ్ళి దాక్కోవడానికి కూడా ఉండదు. అటువంటిప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు, వాళ్ళ దగ్గర గన్నులు లేవు, ఏమీ లేవు. వాళ్ళు ఏం చేస్తారు, టూరిస్టులు వచ్చారు, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తున్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు ఆ రోజుని. అది చాలా ఉగ్రవాదులు చేసేదంటే ఇది పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ పంపిస్తున్నారు అనేది వాళ్ళందరికీ తెలిసిన విషయమే. లేకపోతే ఉగ్రవాదుల దాడి అనేది పాకిస్తాన్ ఆర్మీ ఆపితే ఈ పాటికి ఉగ్రవాద దాడి ఎప్పుడో అయిపోయి ఉండేది. మేము దాని గురించి మేము ఇప్పుడు దీని గురించి ఇప్పుడు ప్రతి వ్యక్తి కూడా తయారయ్యి వాళ్ళతోటి పాకిస్తాన్ తోటి యుద్ధానికి రెడీగా అవుతున్నారు. మా మిలిటరీ మాధవ నుంచి కూడా సెలవు వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, అక్కడే తయారవుతున్నారండి సార్.
పహల్గాం దాడితో ఆ ఊరు ఊరు మొత్తం ఆగ్రహావేశాలతో రగిలిపోతున్నారు. ఎందుకంటే హిందూ ముస్లిం అన్న విభేదాలతో ఒక ఉగ్రవాదులు చేస్తున్న కవ్వింపు చర్యలపై దేశ ప్రధాని మోదీ సరైన నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు. ప్రధాని మోదీ తీసుకున్న నిర్ణయంతో మిలిటరీ మొత్తాన్ని వెనక్కి పిలవడంతో తమ ఊరు నుంచి ప్రస్తుతం సర్వీస్లో ఉన్న రెండు వందల యాభై మంది కూడా యుద్ధ భూమికి వెళ్లాలని, అలాగే యుద్ధానికి అవసరమైతే రిటైర్డ్ అయిపోయినా తమను పిలిచినా తాము కూడా యుద్ధ భూమిలో పోరాడడానికి సిద్ధమే అంటున్నారు. ఎక్స్ మిలిటరీ వారు మిలిటరీ మాధవరం ప్రజల నాడి ఎలా ఉందంటే మనిషిగా పుట్టినందుకు దేశం కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని. అందుకే మా గ్రామం నుంచి ప్రతి కుటుంబం నుంచి మిలిటరీలో దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని అంటున్నారు. మిలిటరీ మాధవరం ప్రజలు దేశం కోసం అమరులు అవటానికి కూడా తాము సిద్ధంగా ఉన్నామని అంటున్నారు.
ఎక్స్ మ్యాన్ అందరికీ కూడా మా తరపు నుంచి ఏం చేయాలి అనేది వెల్ఫేర్ చేస్తున్నాం. తర్వాత ఇక్కడి నుంచి ఆర్మీకి జాయిన్ అయ్యే అవ్వాలి అనుకున్న యువతకి మా తరపుని మా ఉన్న పరిధిలో మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తున్నాం. అలాగే జాయిన్ అవుతున్నారు. ప్రస్తుతం అగ్నివీర్ ఏదైతే గవర్నమెంట్ పెట్టిందో ఆ అగ్నివీర్ని మేమంతా వ్యతిరేకిస్తున్నాం. ఆ అగ్నివీర్ వల్ల గవర్నమెంట్కు ఎటువంటి లాభం లేదు, ఫోర్సెస్కి లాభం లేదు. ఏళ్ళు ఈ ట్రైనింగ్ కూడా నాలుగు సంవత్సరాలు ఏదో చేద్దాంలే వెళ్ళిపోదామని ఇదిలోనే ఉన్నారు. కానీ ఎవరు కూడా మనిషి పెట్టి ట్రైనింగ్ చేయట్లేదు. వాళ్ళని మేము ఇక్కడ వాకప్ చేసాం. వచ్చిన తర్వాత ఎవరు కూడా సరైన ట్రైనింగ్ వారు తీసుకోలేదు, చేయలేదు కూడా. అక్కడికి ఇప్పుడు వారికి పంపించినా వాళ్ళు వారిలో పార్టిసిపేట్ చేయలేరు. ఇది గవర్నమెంటు పరిశీలించి వీళ్ళని రెగ్యులర్గా చేయాలని మా మాజీ సైనికుల తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ చేస్తుందని ఆశిస్తున్నాం. ఒకటి. రెండు, ఇండియన్ ఆర్మీ దగ్గర ఉన్న ఏ అయితే పరికరాలు ఉన్నాయో యుద్ధ పరికరాలు అన్నీ కూడా వారికన్నా డబల్ మన దగ్గర ఉన్నాయి. ఎప్పుడు కూడా మనం వాళ్ళని ముందు చేయి మనం మనమే ముందుంటాం, వాళ్ళు వెనకవుతారు. కాకపోయినా ఎయిర్ ఫోర్స్ దానికన్నా బలమైన ఎయిర్ ఫోర్స్ ఉంది మన దగ్గర. వాళ్ళు ఎక్కడ మా కన్నంలో దాక్కున్నా కానీ ఎయిర్ ఫోర్స్ బయటికి లాగి వాళ్ళని అంతమొందిస్తుంది. నేవీ నేవీ కూడా చాలా దుర్వ్రతం దృఢ సంకల్పంతో ఉంది. ఎప్పుడు వారొస్తుందని నేవీ కూడా ఉర్రూతలూగుతుంది మన నేవీ. వాళ్ళని సముద్ర ద్వారంగా వచ్చినా వాళ్ళని వదిలిపెట్టేది లేదు. వీళ్ళని వదలకుండా మనం చెయ్యాలనుకుంటే మన ఇండియన్ గవర్నమెంట్ గష్టి మనకి సలహా తీసుకుని మన సైన్యంతో కూడా సలహాలు పొంది ముందుకి వెళతారని మేమందరం ఆశిస్తున్నాం. మన మిలిటరీ మాధవరం తరపు నుంచి మేమందరం మాజీ సైనికులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మేము వెళ్ళి రెడీగా మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం. మన దేశాన్ని మనం రక్షించుకుందాం. జై భారత్.
పూర్వీకులు చేసిన పనులను బట్టి వాళ్ళకి అభిలాష వస్తుంది. మేము కూడా చేరాలి, మా వాళ్ళు ఇలా ఆర్మీలో చేశారు కాబట్టి మేము కూడా ఆర్మీలో చేరాలి, దేశ సేవ చేయాలి, దేశానికి ఏదో ఒకటి మనం చేయాలి. మనం ఏంటనే కదా మన దేశానికి ఏం చేసాం అనేది ముఖ్యం. మనం జీవించడం మనం ఎలా జీవిస్తాం, ఆ విధంగా జంతువులు కూడా జీవిస్తాయి. కానీ మనిషి అయి పుట్టిన తర్వాత దేశానికి మనం ఏం చేసాం, మన ఊరికి మనం ఏం చేసాం, ఆ విధంగా మనిషిలో కోరికలు ఉంటాయి. ఆ కోరికల కోసం మిలిటరీలో చేస్తారు. ప్రాణాలకి తెగించడానికి కూడా భయపడరు.